విజయవాడ వరద బాధితులకు అండగా నిలుస్తూ తణుకు నియోజకవర్గం నుంచి వివిధ వ్యాపారస్తులు ప్రజలు స్వచ్ఛంద సంస్థలు పెద్ద మనసుతో వారు ముందుకు వచ్చి తమ వంతు సహాయాన్ని అందించడం అభినందనీయమంటూ తణుకు శాసనసభ్యులు ఆర్మిలి రాధాకృష్ణ అన్నారు విపత్తుల సమయంలో తణుకు ప్రజలు ముందుంటారని విరాళాలతో పాటు అనేక మంది దాతలు స్వయంగా విజయవాడ వెళ్ళి నిత్యావసర వస్తువులు ఆహారం దుప్పట్లు లాంటివి అందించి ప్రభుత్వం పాటుగా అండగా నిలబడటం హర్షణీయమంటూ కొనియాడారు దీనిలో భాగంగా అమెరికాలో ఉంటున్న ఎన్ఆర్ఐ బోల శ్రీనివాస్ బౌలర్ రమేష్ సోదరులు లక్ష రూపాయలు తణుకు పెట్రోల్ బంక్ అసోసియేషన్ లక్ష యాభై వేలు తణుకు హోటల్స్ అసోసియేషన్ తరపున లక్ష రూపాయలు డాక్టర్ భోగవల్లి వెంకట్రావు లక్ష రూపాయలు వేల్పూర్ గ్రామానికి చెందిన పోలేపల్లి సూర్యచంద్రరావు దంపతులు లక్ష రూపాయలు తణుకు అఫీషియల్స్ క్లబ్ లక్ష రూపాయలు డాక్టర్ దొమ్మెటి సుధాకర్ పదివేల రూపాయలు దంగిటి శ్రీనివాసరావు ఐదు వేల రూపాయలు యలమర్తి శ్రీనివాసరావు ఐదు వేల నూట పదహారులు కంటిపూడి రాంబాబు ఇరవై వేలు గుర్రం నారాయణరావు పదివేల రూపాయలు అందించారంటూ తెలిపారు శ్రీకరి ఎంఆర్ఐ స్కానింగ్ సెంటర్ యాభై వేలు శ్రీకరి డయాగ్నోసిస్ యాభై వేలు స్వాతి ఆర్చ్ వెల్డింగ్ ఐదు వేల రూపాయలు బోడపాటి నారాయణరాజు పదివేల రూపాయలు సింహాద్రి వెంకటరత్నం పదివేల రూపాయలు పులి ఆంజనేయులు ఇరవై ఐదు వేల రూపాయలు కాపకాయల వెంకటేశ్వరరావు ఐదు వేలు శ్రీను గోపాలం పదివేల రూపాయలు ఇరవై రెండవ వార్డు వినాయక కమిటీ పదివేల రూపాయలు నిషా ఫౌండేషన్ లక్ష రూపాయలు ఇండియన్ పబ్లిక్ స్కూల్ విద్యార్థులు మరియు యాజమాన్యం లక్ష రూపాయలు వెరసి మొత్తం పది లక్షల డెబ్బై ఐదు వేల నూట పదహారు రూపాయలు మొత్తాన్ని వరద బాధితుల సహాయార్థం క్యాంపు కార్యాలయంలో శాసనసభ్యులు ఆర్మిలి రాధాకృష్ణ గారికి అందించారు వారి విరాళాలను అందించడం జరుగుతుంది కనుక నియోజకవర్గంలో ఉన్నటువంటి వివిధ వ్యాపార వర్గాలు కానీ ప్రజలు కానీ స్వచ్ఛంద సంస్థలు కానీ పెద్ద మనస్సుతో ఎంతోమంది ఈరోజు విరాళాలు అందించి వారందరికీ కూడా మేము కూడా తోడుగా ఉంటామని ముందుకు రావటం చాలా అభినంది సందర్భంగా తెలియజేస్తున్నాం ఇప్పుడు కూడా ఇటువంటి విపత్తుల సమయంలో కనుక ప్రజలు అటువంటి వారికి ఎవరైతే బాధ్యతలు ఉన్నారో వారికి అందగా నిలబెట్టడానికి వ్యక్తులు కూడా ముందుంటారని సందర్భంగా తెలియజేసుకుంటూ కేవలం విరాళాలే కాకుండా వాళ్ళ నియోజకవర్గం నుంచి అనేక మంది దాతలు విజయవాడలో ఈరోజు నిత్యావసర వస్తువుల ధర నిత్యావసర వస్తువులు కానీ ఇతర అవసరాలు కానీ వారు వెళ్ళి అక్కడ స్వయంగా వారందరూ కూడా పంపిణీ చేయడానికి కూడా చాలా అభిమానిస్తున్నారు చాలామంది మహిళలు కూడా ఇక్కడ వారందరూ కూడా విరాళాలు సేకరించి నిత్యావసర వస్తువులు కూరగాయలు దుప్పట్లు ఇటువంటివన్నీ కూడా అక్కడ బాధితులకి పంపిణీ చేయడం చాలా చాలా అభినందనీయం ఈరోజు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తొమ్మిది రోజుల పాటు వరద బాధితులకు అండగా నిలబడి వారందరినీ కూడా ప్రతి ఇంటిని మరలా నార్మల్ స్థితికి తీసుకొచ్చే విధంగా ఈరోజు అన్ని చర్యలు తీసుకొచ్చి ప్రభుత్వ పరంగా అన్ని కార్యక్రమాలని కూడా చేయడం జరిగింది అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం అండగా నిలబెట్టిన దానికి సహాయంగా ఈరోజు మన నియోజకవర్గంలో ఇచ్చినటువంటి పిలుపు మేరకు ఎంతోమంది జాతర ముందుకు వచ్చి ఈరోజు ఈ విరాళాలను సేకరిస్తున్నారు దానిలో భాగంగా ఈరోజు ముఖ్యంగా విరాళాలు ఇచ్చినటువంటి వారిలో బాల శ్రీనివాస్ గారు అమెరికా చెందినటువంటి ఎన్ఆర్ఐ లక్ష రూపాయలు వారి బ్రదరు బోర్ల రమేష్ గారు ఇద్దరూ కలిసి లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే డాక్టర్ వెంకట్రావు గారు డాక్టర్ భాగవల్ వెంకట్రావు గారు లక్ష రూపాయలు అలాగే తణుకు హోటల్స్ ఓనర్స్ అసోసియేషన్ లక్ష రూపాయలు అలాగే పెనుమ పోలేపల్లి సూర్యచంద్రరావు గారు సతీ సావిత్రి దంపతులు వేల్పూర్ గ్రామానికి చెందినవారు లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే తణుకు అఫీషియల్స్ క్లబ్ వారు ఒక లక్ష రూపాయలు ఇవ్వడం జరిగింది అలాగే దంగేడు శ్రీనివాసరావు గారు ఐదు వేల రూపాయలు డాక్టర్ దొమ్మేడు సుధాకర్ గారు పదివేల రూపాయలు ఎలమార్తి శ్రీనివాసరావు గారు ఐదు వేల నూట పదహారు రూపాయలు కంటిపూడి రాంబాబు గారు ఇరవై వేల రూపాయలు అలాగే గుర్రం నారాయణరావు గారు పదివేల రూపాయలు ఇవ్వడం జరిగింది వీరందరూ కలిసి ముందుకు వచ్చి రోజు సీఎం రిలీఫ్కి సంబంధించినటువంటి చెక్కులన్నింటినీ కూడా అందించి జరగడం జరిగింది అందరికీ కూడా ఈరోజు దాతలందరికీ ప్రత్యేకమైనటువంటి పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తీసుకు తెలియజేసుకుంటుంది